పుట్ట బంగారం అంటే మీకు అర్థం అవ్వాలని పుట్టమట్టి అని చెప్తాం. పుట్ట అనేది ఎట్లా తయారైందంటే వాల్మీకి మహర్షి తెలుసా అందరికీ?
Hi friends, welcome back to our channel. Friends, last వీడియోలో మా రామాలయం ఓపెనింగ్కి సీతలమ్మకి పొంగలు పెట్టుకున్న వీడియో వచ్చింది కదా, చూశారు కదా. ఇప్పుడు మన కొత్త రామాలయం దగ్గర ఏ ఏ పనులు జరుగుతున్నాయో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే గుడి మొత్తం వైట్ పెయింట్ అయితే వేపించాము. ఆ తర్వాత వచ్చేసి యాగశాల కూడా నిర్మించాము. అది మీకు నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ పాత గుడి మా తాతలు ముత్తాతల కాలం నాటి గుడి అండి. ఇది వాళ్ళు కట్టింది. మొన్నటి వరకు ఇక్కడే మేము భజనలు, మా దైవారాధన అంతా ఇక్కడే జరిగింది. ఇప్పుడు ఈ కొత్తగా కట్టిన గుడికైతే మేము షిఫ్ట్ అవుతున్నాము. ఇక నుంచి మా దైవారాధన అంతా ఇక్కడే మొదలవుతుంది, ఇక్కడే ప్రారంభం చేస్తాము. ఫ్రెండ్స్, ఇంతకు ముందు అయితే మీరు గుడి బయట పక్క అయితే చూశారు, ఇప్పుడు లోపల పక్క అయితే చూద్దాము. ఫ్రెండ్స్, కింద ఫ్లోర్ అయితే బ్లాక్ గ్రానైట్ వేశారు. ఈ చుట్టుపక్కల పిల్లర్స్కి అయితే టైల్స్ వేశారు. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ అయితే ఈ గుమ్మం అండి. ఈ గుమ్మం మాకైతే చాలా బాగా నచ్చింది. మాకనే కాదు అందరికీ చాలా బాగా నచ్చింది. మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే గుడికి ఈ గుమ్మమే. ఫ్రెండ్స్, ఈ గుమ్మాన్ని అయితే మొత్తం రాయితోటే చెక్కారండి. ఫ్రెండ్స్, ఈ గుమ్మంలో స్పెషల్ ఏంటంటే ఈ గుమ్మంలోనే ద్వారపాలకులు అయితే ఉన్నారు. ద్వారపాలకుల్ని విడిగా ప్రతిష్ఠించాలంటే అదొక కార్యక్రమం అవుతుంది. మా మాకు ఒక బెనిఫిట్ అండి. ఈ గుమ్మానికే ద్వారపాలకులు కూడా వచ్చారు. అదొక మంచి బెనిఫిట్ అయ్యింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది యాగశాల. దీన్నైతే మనం కొత్తగా దేవాలయం ఓపెనింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా నిర్మించాలి. అలాగే ఇది తాటాకులు కొత్త వాసాలతో మూడు స్టెప్పులుగా కడతారు. రెండు స్టెప్పులు అయితే తాటాకులు, లాస్ట్ మూడో స్టెప్పు దర్భలతో ఈ యాగశాల అనేది నిర్మిస్తారు. ఈ యాగశాల కట్టడానికి కొన్ని విధి విధానాలు, కొలతల ప్రకారం మాత్రమే ఈ యాగశాలని నిర్మించాలి. మాకు ఉన్న ప్లేస్కి ఈ సైజు యాగశాల అయితే వచ్చింది. మనకి ప్లేస్ ఎక్కువ ఉంటే యాగశాల పెద్దది కూడా కట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యాగశాలలో అయితే మొత్తం నాలుగు కట్టడాలు అయితే నిర్మించాలి. ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్న హోమగుండం అయితే కడుతున్నారు. అటు సైడ్ అయితే పెద్దది హోమగుండం అయితే కట్టేశారు. మేము అప్పుడు వీడియో తీయలేదు పనుండి. ఇక్కడైతే చిన్నది కట్టేశారండి. ఇదిగోండి, ఇటు చూడండి, ఇక్కడ పెద్దది కడుతున్నారు. దాని వెనకాల సర్వతోభద్రం. ఇక్కడ మెయిన్ పూజలు జరుగుతాయి. ఆ పక్కన చిన్నది ఉంది కదా, అక్కడైతే నవగ్రహాలని పెడతారు. ఇంతవరకు అయితే ఈ నాలుగు కట్టడాలు అయితే పూర్తయ్యాయి. ఫ్రెండ్స్, ఇంకా పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయ్యే టైం అయితే వచ్చేసింది. మీకైతే యాగశాల చూపిస్తాను చూడండి. ఇంకా తిన్నాలంటే ఎలాగో లైటింగ్ ఉండాలి కదా, లైటింగ్ కూడా చూసేయండి. ఇదైతే యాగశాల అండి. మనం ఇదంతా ఇంతకు ముందే చూసాం కదా, ఎలా కట్టామో ఎక్కడ కట్టామో అని. ఇప్పుడైతే మనం పూజలు చేసే టైం వచ్చేసింది కాబట్టి పంతులు వచ్చేసి ఇక్కడ అంతా పూజా కార్యక్రమానికి రెడీ చేసేసున్నారు. ఫ్రెండ్స్, మీకు ఇంతకు ముందే చెప్పాను కదా ఇక్కడ నవగ్రహాలు ఉంచుతారని. ఇక్కడైతే నవగ్రహాలు పెట్టారండి. మధ్యలో ఉండేదైతే సూర్యుడు. ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా లెంతీగా ఉంది, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. వీడియో మొత్తం మీరు చూస్తే మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఫ్రెండ్స్, ఇదైతే సర్వతోభద్రం. ఇక్కడ మనం ప్రతిష్ఠించే దేవుళ్ళను ఏడు నదుల నీళ్లను ఆవాహనం చేసుకొని వాళ్ళకి పూజలు చేయాలి. మనకైతే ఏడు నదులు మనకి అందుబాటులో ఉండవు కదా, అందుకని మేము ఏడు బావుల నుంచి నీళ్లు తెచ్చుకొని ఆవాహన అయితే చేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము కంకణాలు కట్టుకునే టైం అయితే వచ్చేసింది. భక్తులు కూడా వచ్చేసారు. పటాలు కూడా అయితే ఊరేగింపు మీద అయితే గుడి దగ్గరికి చేరుకున్నాయి. మేమైతే విగ్రహ ప్రతిష్ఠ చేయడం లేదు, పట ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. ఇదిగోండి, ఊరేగింపు మీద అయితే పటాలు ఇచ్చే దాతలు పటాలని తీసుకొని అయితే వచ్చారు.
అలాగే మాకు కూడా కంకణధారణ అయితే పూర్తయింది. మా పంతులు గారు పుట్ట బంగారం గంగాజలం గురించి వివరిస్తున్నారు. చాలా బాగా వివరిస్తున్నారు. మీరు కూడా ఒకసారి వినండి.
దానికంటే ముందర నీళ్లు తీసుకొచ్చిల్లా అన్ని తిరిగి అన్ని బావుల్లో నీళ్లు తెచ్చాం కదా. ఫస్ట్ ప్రథమంగా కార్యక్రమం గంగాజలం. అంటే గంగే చయమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. శాస్త్రం ప్రకారం అయితే ఆ నదుల్లో నీళ్ళన్నీ కూడా తెచ్చుకొని ఈ ప్రతిష్టా కార్యక్రమం చేయాలి. ఏది గంగా నీళ్లు తెచ్చుకోవాలి, యమునా నీళ్లు తెచ్చుకోవాలి, కృష్ణా నీళ్లు తెచ్చుకోవాలి, గోదావరి నీళ్లు తెచ్చుకోవాలి. ఈ అన్ని గంగాల్లో నీళ్లు తెచ్చుకొని ఈ కార్యక్రమం చేయాలి. అట్లా మనం కాలక్రమేణా అవన్నీ తెచ్చుకోవాలంటే ఎక్కడో దూరంగా ఉన్నాయి, మనం తెచ్చుకోలేం. కాబట్టి ఒక ఐదు బావులు చూస్తాం అనమాట. బావులుంటే బావులు, బోర్లుంటే బోర్లు చూసుకొని ఆ నీళ్ళకే ఆ గంగాదేవిని ఒక దగ్గర ఆవాహనం చేస్తే, ఇట్లాగా యమునాదేవిని ఒక దగ్గర ఆవాహనం, ఇట్లా ఈ ఈ గంగా యమునా సరస్వతి ఈ నదులన్నింటినీ కూడా ఆ బావి దగ్గర బోరు దగ్గర ఆహ్వానించుకొని ఆ నీళ్లే మనం తెస్తున్నామని భావించుకొని ఆహ్వానించి వాళ్ళని ఆ నీళ్లు మనం తీసుకొని రావడం ప్రప్రథమంగా జరిగిన కార్యక్రమం. ఆ నీళ్ళన్నీ కూడా తెచ్చుకుంటే అవి చాలా పవిత్రమైన నీళ్ళు అనమాట. ఆ పవిత్రమైన నీళ్లతోటి ఇక్కడ పూజా కార్యక్రమాలు కలశాల్లోకి అన్నిటికి కూడా చేసుకుంటాం అనమాట. ఆ తర్వాత అక్కడ నుండి ఆ కార్యక్రమం ముగించిన తర్వాత నేరుగా మనం ఎక్కడికి వెళ్ళాము? పుట్టమట్టి దాటానికి వెళ్ళాము. పుట్ట బంగారం అంటే మీకు అర్థం అవ్వాలని పుట్టమట్టి అని చెప్తాం. ఎందుకని మీకు అర్థం అవ్వాలి, పుట్ట బంగారం అంటే బంగారం తెచ్చామా అనుకుంటారు. కాబట్టి పుట్టమట్టి దాటానికి వెళ్ళాము. దానిని సంస్కృతంలో పుట్ట బంగారం అంటారనమాట. అది ఆ పుట్ట బంగారాన్ని తెచ్చుకున్నాము. మరి నేరుగా వెళ్ళి పుట్ట బంగారాన్ని తెచ్చుకుంటే అయిపోతుందిగా, మనం పూజ ఎందుకు చేయాలి అక్కడ? ఎందుకనంటే ఆ పుట్ట బంగారాన్ని మనం తెచ్చుకునేటప్పుడు గడ్డపారతోటి పొడుస్తాము, దానిని ఇది చేస్తాం కాబట్టి అది చాలా తప్పు అనమాట. అందువల్ల మంత్రపూర్వకంగా చెప్పుకొని మనం తెచ్చుకున్నాము. అసలు పుట్ట అనేది ఎట్లా తయారైందంటే వాల్మీకి మహర్షి తెలుసా అందరికీ? వాల్మీకి మహర్షి ఒక బోయవాడు ఆయన అంతకు ముందర. ఆ బోయవాడైతే ఒకనొక సమయమున ఏమవుతుందంటే ఆయన అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఒక ఆయన వచ్చి అడుగుతాడు, ఏమని? ఏమయ్యా బోయవాడా, నీవు ఇంత సంపాదిస్తున్నావు కదా, నీవు ఇంత కష్టపడుతున్నావు కదా, నీవు ఇట్లా ఇంటికి వెళ్ళేసరికి నీ భార్యకి ఇస్తావా? నీ చేసిన కష్టమంతా కూడా నీ భార్య చేతిలో పెడుతున్నావు కదా, అది నువ్వు మంచిగా సంపాదిస్తే పర్వాలా, కానీ నువ్వు చెడు దారిలో కూడా వెళ్ళి నీవు సంపాదిస్తున్నావు కదా, మరి అప్పుడు పాపం చేసినట్టే కదా, మరి అది కూడా నీ భార్యకి ఇస్తున్నావా? నీ భార్య నీ పాపకర్మలు కూడా తీసుకుంటుందా? నీవిచ్చే ధనం మాత్రమే తీసుకుంటుందా అని చెప్పి అడుగుతాడు. అడగగానే ఆయన ఇదే విధంగా అక్కడికి వెళ్ళి ఆమె దగ్గరికి అడుగుతాడు, ఏమని? శ్రీమతి, నేను నీకు ధనం వెచ్చించి బయట నుండి తీసుకొచ్చి ఇస్తున్నాను కదా, నా ధనం మాత్రమే స్వీకరిస్తున్నావా? నేను చేసిన పాపకర్మలు కూడా నీవు స్వీకరిస్తున్నావా అంటాడు. ఆమె అంటుంది, ఏమంటుంది? ఏమయ్యా, నీవు చేసే పాపకర్మలు నాకెందుకయ్యా, నీ ధనమే నాకు కావాలి, నీవు చేసే పాపకర్మలు నాకు వద్దయ్యా, నేను తీసుకోను అంటుంది. అది విని ఆయన అమ్మిటే బయటకు వచ్చేసి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తాడు, ఏమని?
అయ్యా నేను ధర్మంగా నడుద్దాం అనుకుంటున్నాను, ఇప్పుడు దాకా చెడు మార్గంలో నడిచాను అని చెప్పి అనేసి ఆయనతో కోరుకుంటే ఆయన ఒక శాపం పెడతాడు. ఏమని? నీవు ధర్మబద్ధంలోకి రావాలంటే, ఇప్పుడు చేసిన పాపం అంతా కూడా పోవాలంటే నేను చెప్పిన మంత్రం జపించాలి అని చెప్తాడు. చెప్పి ఆ మంత్రం చెప్తాడు. ఏమని చెప్తాడు ఆయన? శ్రీరామ అంటాడు. శ్రీరామ అనడం కూడా ఆయనకి చేత కాదు. ఏంటి? శ్రీరామ అని చెప్పడం కూడా నోరు తిరగదు ఆయనకి. సరే శ్రీరామ అని కూడా నీవు అనలేకపోతున్నావే అని చెప్పి అనేసి, సరే ఒక పని చెయ్యయ్యా, శ్రీరామాని నువ్వు అనవల్లే, రామ అను అంటాడు. ఏమంటాడు?
రామ.
రామ. రామ అనే శబ్దం కూడా ఆయనకి పలకట్లేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక సరే నాయనా మరా అను అంటాడు. మరా అంటాడు. సరే నీవు అక్కడ కూర్చొని తపస్సు చేసినట్లయితే కొద్ది రోజులు నీకుండే చెడు శక్తులన్నీ కూడా, నీవు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్తాడనమాట. ఇహ ఆయన కూర్చొని మరా మరా అనుకుంటూ ఉంటాడు. ఒక పదిసార్లు అనండి మరా మరా అనండి,
మర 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 రామ రామ.
ఏ శబ్దం వచ్చింది? రామ రామ అని వస్తుంది. కావున ఆయన అట్లా ఆ రామనామంలో మునిగిపోతాడు. ఆకలి, తిండి, నిద్ర ఇవేమీ తెలియదు. అక్కడ కూర్చొని రామ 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 అనుకుంటూ ఉంటాడనమాట. కొన్ని సంవత్సరాల తరువాత ఈయన వస్తాడు. వచ్చి ఇట్లా నీళ్లు చల్లుకుంటూ అట్లా చూసుకుంటూ వస్తే అక్కడ చూస్తే పెద్ద పుట్ట ఉంటుంది. ఆ పుట్టలో రామ రామ అనే శబ్దం వినిపిస్తుంది, రామనామం వినిపిస్తుంది. ఇక్కడ ఎక్కడో ఇక్కడ ఎక్కడో రామనామం వినిపిస్తుంది అని చెప్పి వచ్చి చూస్తాడనమాట. చూస్తే ఆ పుట్టలో నుండి వస్తుంది. ఇక్కడ రామనామం ఎందుకని వస్తుందని ఆయన నీళ్లు చల్లితే ఆ ఋషి వచ్చి అప్పుడు చెప్తాడు, ఏందయ్యా ఏంది అంటే, నేను ఒక శ్రీరామాని కూడా పలకలేకపోయానయ్యా, ఒక ఆయన రామ అనుకోమన్నాడు, అట్లా అనుకుంటూ ఉన్నాను, అప్పుడు నేను భగవంతుని తత్వంలోకి వచ్చానయ్యా అని చెప్పేసి అప్పుడు ఆయన ఏం చేస్తాడు, నీళ్ళు ఎప్పుడైతే చల్లుతాడో ఆయనకు ఒక పేరు వస్తుంది. ఏం పేరు వస్తుంది తెలుసా అందరికీ? వాల్మీకి మహర్షి. ఏం పేరు? వాల్మీకి మహర్షి.
వాల్మీకి మహర్షి.
అట్లా ఆయన బయటకు వచ్చిన తర్వాత వాల్మీకి రామాయణం రాస్తాడు. ఆయన కూడా కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం, కోయిల స్వరం ఏ విధంగా ఎంత మధురంగా ఉంటుందో రామనామం గురించి కూడా రామాయణం కూడా అంత మధురంగా రాస్తాడు ఆ వాల్మీకి మహర్షి. ఇట్లా ఇదంతా కూడా ఎందువల్ల జరిగింది? పుట్ట దగ్గర ఆయన పుట్ట మీద పేరు ఇది జరగడం జరిగింది కదా. అందుకని ఈ భూమి మీద దేవాలయ ప్రతిష్టలు కానీ ఏదైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు అందరూ కూడా పుట్ట దగ్గరికి వెళ్తారు. ఎందుకనంటే స్వామి ఇక్కడ మట్టి ఉంది కదా, మనం ఇది తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, మన ఇక్కడే మట్టి ఉంది కదా అని. కానీ పుట్ట దగ్గర ఉండే మట్టి రామనామ శబ్దంతో ఉంటుంది కాబట్టి అది ఎప్పుడూ కూడా పవిత్రమైనదే. ఏందమ్మా? పుట్ట మట్టి ఎప్పుడూ కూడా పవిత్రమే. దాని మీద ఊస్తారా? పుట్ట ఉంటుంది, ఊస్తారా పోయి? ఊయరు. ఇంకేమైనా పనులు చేస్తారా? చేయరు. ఎందుకని? పవిత్రం, అది ఒక పవిత్రం కాబట్టి ఆ పవిత్రమైన పుట్టలో నుండి పుట్టమట్టి తెచ్చుకొని అంకురారోపణ కార్యక్రమం అనేది మనం చేసుకుంటున్నాం అనమాట. అది.
ఇప్పుడు అంకురారోపణ కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈ లోపల మీకు ఒక విషయం ద్వారా మన నుదుట్లో ఉండే దృష్టి అంతా కూడా భగవంతుడి దృష్టికి చేరుతుందన్నమాట. అట్లా మన దృష్టి చేరడం వల్ల మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అందుకని కుంకుమ పెట్టుకొని రమ్మంటారు. అయితే ఒకటి చెప్తాను వినండి, కుంకుమ అనేది ఎందుకు పెట్టుకోవాలంటే భగవంతుడు ఆశీర్వచనం ఉంటుంది కదా, ఆయన మనకి అనుగ్రహం ఇస్తాడు కదా. ఆ అనుగ్రహము ఎక్కడ దాకా వస్తుందంటే నుదుటి దాకా వస్తుందన్నమాట. ఉదాహరణకి ఎట్లా అంటే ఒక టీవీ పెట్టుకున్నారు మీరు, అంటే నేనేదో చెప్పట్ల, మీకు అర్థమయ్యే కోసం చెప్తున్నా, అటువంటి చెప్తే మీకు అర్థమవుతాయి. అది ఒక టీవీ పెట్టుకున్నారు, టీవీలో రిమోట్లో నొక్కుతూ ఉంటారు, ఛానల్స్ అవి ఇవి మారుస్తుంటారు. మీ చేతికి అడ్డం పెట్టి, మీ చేయి రిమోట్కి అడ్డం పెట్టి టీవీ నొక్కితే టీవీ మారుతుందా ఛానల్? అట్లనే భగవంతుడి కార్యక్రమాల్లో మనం కుంకుమ పెట్టుకోకుండా ఉన్నట్లయితే స్వామి అనుగ్రహము నుదుటి దాకా వస్తుంది, ఇక్కడ దాకా వస్తుంది, ఇక్కడ దాకా వచ్చేసరికి అక్కడే ఆగిపోతుంది. ఎందుకని? కుంకుమ లేదు కాబట్టి. ఆ కుంకుమ ఉన్నట్లయితే మనం అనుకున్న కోరిక మన శరీరంలోకి చేరి మనకి అనుకున్నట్టు జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే కుంకుమకి అంత శక్తి అనేది ఉంటుంది. కొంతమంది పెట్టుకొని వస్తారు, అయితే చ-, చ-, చవట కాలిపోవడము ఏదో ఒకటి జరుగుతుంది. ఎవరన్నా చూసి కుంకుమ బొట్టు లేదన్నారనుకో, కొంతమంది ఏమనుకుంటారు, నాకు బొట్టు లేదని చెప్పారు వీళ్ళు, అది ఇది అట్లా అనుకుంటారు. అట్లా అనుకోకూడదు. ఎవరు చెప్పినా కూడా బొట్టు లేదనగానే కుంకుమ పెట్టుకోవాలన్నమాట. ఆడవాళ్ళు వచ్చేసి చక్కగా కుంకుమ పెట్టు, బొట్టు పిల్లలు పెట్టుకోవద్దని నేను చెప్పను, కానీ భగవంతుడి కార్యక్రమాల్లోకి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కుంకుమ పెట్టుకొని రావాలి. మొలకలు వస్తాయి. ఆ మొలకలు కొంచెం వచ్చినా కూడా స్వామికి మనం అంకురారోపణ కార్యక్రమం చేయడం ద్వారా చాలా సంతుష్టుడవుతారు. ఈ ప్రతిష్టా కార్యక్రమంలో రాముల వారికి వాళ్ళందరికీ కూడా అంకురారోపణ కార్యక్రమం అనేది చేస్తారు. ఇదేంటంటే కింద భూమిలో ఉంటుంది కదా, భూమిలో నుండి మట్టి తీసుకొని చేయాలన్నమాట. అయితే మనం పుట్ట దగ్గరికి వెళ్తున్నాం, ఎందుకంటే పవిత్రమైన మట్టి కావాలి కాబట్టి. పవిత్రత ఎక్కడ ఉంటుందంటే ఒక పుట్ట దగ్గరే కాబట్టి ఆ పుట్ట మన్ను తెచ్చుకొని మనము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం అట్లే కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు ఉన్నా కూడా స్వామివారి కార్యక్రమం అనేది జరిగిపోవాల్సిందే. అర్థమైందా? చిన్న చిన్న కారణాల చేత అంటే కార్యక్రమం ఆగుతుందని కాదు, మళ్ళా మనం స్వామి ఇవాళ వచ్చాము, రేపు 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 మేము మేము రావట్లేదు స్వామి, అట్లా అనుకోకుండా ఎవరు వచ్చినా రాకపోయినా కూడా కార్యక్రమం జరిగిపోతూ ఉంటుంది. ఈ కార్యక్రమం ఆగకుండా జరిగేదానికే మనం ఒక దీక్షగా నిర్ణయించుకోవాలి. ఆ దీక్ష ఏంటంటే ఒకటి రక్షాబంధనం. కంకణం కట్టుకుంటాం కదా, కంకణం కట్టుకుంటే ఈ కార్యక్రమం అయ్యేదాకా దీక్షలో ఉన్నట్టే. అఖండలం పెట్టామనుకోండి, ఈ కార్యక్రమం అయ్యేదాకా ఎటువంటి ఇబ్బందులు ఏదన్నా ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఇబ్బందులు అన్నిటికీ కూడా ఆ అగ్నిని దాటుకొని మనం చేసుకోవచ్చు కార్యక్రమాలు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందుకనే అఖండం జరుగుతుంది అక్కడ.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ అఖండ జ్యోతి. దీన్ని రాత్రింబగళ్ళు నిత్యం ఒక వ్యక్తి అయితే దీన్ని కొండెక్కకుండా కాపాడాలి. లేదంటే కంకణ ధారణ చేసుకున్న ఐదు జంటల బాధ్యత వహించాలి కొండెక్కకుండా. ఫ్రెండ్స్ విన్నారు కదా, గంగాజలం, పుట్ట బంగారం, కంకణధారణ, అంకురార్పణ ఇవన్నీ ఈ వీడియోలో అయితే మీరు చూశారు కదా. నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. ఫ్రెండ్స్ ఈరోజైతే ఈ కార్యక్రమాలు అయితే జరిగాయి. నెక్స్ట్ వీడియోలో మనం హోమంలో అయితే పాల్గొనాలి. అప్పటి వరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మీ ముందుకు వస్తాయి, వాచ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Jai Shriram.